సరే, ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళందరి కోసం మంచిగా ఏదైనా, చిన్నపిల్లలు ఎక్కువ ఏం చేస్తారు కదా?
యా, సెల్ ఫోన్ చూస్తారు
పిల్లలు ఎక్కువ కాలంలో సెల్ ఫోన్ చూస్తున్నారు. సెల్ ఫోన్ చూడడం వల్ల ఏమవుతుంది?
ఛార్జింగ్ అయిపోతుంది,
ఛార్జింగ్ అయిపోవడం కాదు, సెల్ ఫోన్ చూడడం వల్ల ఏమవుతుంది?
నెట్ బ్యాలెన్స్ అయిపోతుంది.
నెట్ బ్యాలెన్స్ గురించి కాదు, సెల్ ఫోన్ చూడడం వల్ల కళ్ళజోడు పడుతుంది.
అవునా?
అవును. అప్పుడు ఏం చేయాలి?
తీసి మళ్ళీ పెట్టుకోవాలి.
కళ్ళజోడు పడుతుందంటే కింద పడుతుందని కాదు, మన కళ్ళకు వస్తుంది కాబట్టి పిల్లలు సెల్ ఎక్కువ వాడకూడదు. ఓకేనా?
టీవీ చూడండి,
టీవీ కూడా చూడకూడదు కదా. ఆ మంచిగా చదువుకోవాలి కదా.
నేను చదువుకున్నాను.
వీడు చదువుకున్నాడంట.
ఎక్కడి వరకు తెలుసా?
ఎక్కడి వరకు చదువుకున్నావు?
మెట్రో స్టేషన్ వరకు చదువుకున్నాను.
మెట్రో స్టేషన్ వరకు ఏంటి? అసలు ఏం చదివావు నువ్వు?
నేను ఐఏఎస్.
ఐఏఎస్ చదువు.
యా, ఎంత పోస్టర్ మీద ఉంది చదివాను.
ఎలా చదువు? గోడ మీద ఉన్న పోస్టర్ మీద చదివితే చదువు అయిపోయింది కదా. సరే, ఒక పాప ఎవరున్నారండి? You come. నీ పేరేంటి?
నిహారిక.
నిహారిక నిహారిక నీవే నాదారిక నాదారి.
నిహారిక వచ్చింది కాబట్టి జాగ్రత్తగా మాట్లాడు.
హాయ్ నిహారిక,
హాయ్.
ఏ క్లాసు?
Second class. అడగలే.
అడగలేదా? చిట్టి చిలకమ్మ వచ్చా? ఈ అబ్బాయి ఒకసారి ఆ బాబుని పిల్లలు
ఇలా రా,
ఇలాగే ఒకసారి
ఇలా రా, చూడు, ఇలా చూడు. హలో, ఇలా రా.
ఏమైంది?
ఎక్కడెక్కడ ఉన్నాడు మా కుర్రాడు?
ఎవరైనా The
DJ Tillu. Hi Tillu.
Second second
Second second.
Second.
అయ్యో
టిల్లు ఏమైంది? టిల్లు
టిల్లు ఇలా రా.
సరే, బాబుని తీసుకెళ్ళిపోండి, చిన్నపిల్లడు కదా భయపడుతున్నట్టు. వెరీ గుడ్ పిల్లలు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, కోటకి లేవా, పండు తెచ్చావా, గుడ్లు మిన్నా.
ఏంట్రా మిక్సింగ్ కాదు,
మిక్సింగ్ ఏమో. మళ్ళీ చెప్పామా?
మళ్ళీ చెప్పమ్మా.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, కోటకి లేవా, పండు తెచ్చావా, కోటకి లేవా.
ఎన్నిసార్లు వెళ్ళింది కోటకి?
ఏమైందిరా?
అంటే బస్సు ఫ్రీ కదా, అస్తమానం తోటకి వెళ్తుందేమో.
ఆ బస్సు ఫ్రీ అని అస్తమాన తోటకేం కాదు, ఆ పాప రెండు సార్లు చెప్పింది అంతే తోటకి వెళ్ళామని.
మళ్ళీ చెప్పు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, కోటకి లేవా, పండు తెచ్చావా, గుడ్లు కుమ్మిన్నా.
గుడ్లుకు అంటే నాకు అర్థం కాలేదు. అదంతే స్టైల్ స్టైల్. ఏ టిల్లు, ఏ టిల్లు. సరే, బాగా చెప్పింది కదా ఈ పాప, ఈ పాపే బాగా చెప్పింది కదా. నీకు పాటలు వచ్చా?
వచ్చు.
చిన్న పాట పాడవా?
చమ్కీల అంగిలసి.
ఏషాను ఆల్రెడీ చమ్కీలంగి పాడిని నీ పాడొదినా. ఏ పాడమ్మా.
చమ్కీల అంగిలసి ఓన్నే జాకుల కింద.
రే టిల్లు, ఇలా రా. అక్కడ చేతి, అక్కడ చేయి, అక్కడ చేపెట్టుకోమ్మా. వెళ్ళిపో వెళ్ళిపో. ఇగో టిల్లు వెళ్ళరా. మళ్ళీ ఎందుకు పిలిచావు? వస్తాడా రాడా అని వచ్చాడు. వెళ్ళిపోమ్మా, సరదాగా పిలిచాడు. మరి ఈరోజు అరే టిల్లు డ్రెస్ బాగుంది. సరే వెళ్ళిపో. నీ పేరేంటి?
My name is Sindhu.
Sindhu. పాడమ్మా. ఏమైంది? గంట అయింది మై కట్టుకుని, గంట అయింది ఇంకా పాడట్లేదు. ఎందుకు పాడట్లేదు? రాహుకాలం ఏమో. గవర్నమెంట్ రాహుకాలం కాదు, మస్తు నవ్వు వస్తుంది. రాహుకాలం కాదు, మరి ఎందుకు పాడట్లేదు? ఓ వన్ టూ త్రీ చెప్పాలా? రెడీ, వన్ టూ త్రీ.
దందన దన దందన దన దందన దన దనారే, కొమ్మలు పూసే కమ్మలు కాసే మట్టి వాసన గుప్పునలేసే అటపోయే ఆవులమంతా పచ్చి పాలు గుండెల నింత.
ఏమైంది? స్పీడ్ బ్రేకర్ వచ్చిందేమో. స్పీడ్ బ్రేకర్, స్పీడ్ బ్రేకర్ ఏమైందమ్మా? ట్రాఫిక్ జామా? ట్రాఫిక్ జామ్ కాదు, ఆ పాప ఆపింది. మళ్ళీ పడతాం ఇంకో పాట.
చమ్కీల అంగిలేసి.
ఏమైందిరా? అందరూ చమ్కీలంగి, అందరూ చమ్కీలంగి. పాడండి, బాగా పాడుతుంది కదా, పాడరా తల్లి.
చమ్కీల అంగిలేసి ఓవదినే షాకు లేకుంటే తోడే ఓవదినే కన్నాకు అయినాలు పెట్టి కట్టుడే కన్నెట్లా కొడుతున్నాడే. షింగిన బని లేసి ఓవదినే షాకు లేకుంటే నట్టింట్లో కూర్చుంటాడే ఓవది మాసిన లుంగి వేసి ఇప్పుడు మంచానే పంటాడే. పెళ్ళైన కొత్తల అంతాలు పూసిందే టి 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 టి.
వావ్, ఏమైందిరా? మ్యూజిక్ కూడా కొట్టేస్తుంది. అవును, మ్యూజిక్ కూడా కొట్టేస్తుంది. So beautiful, so elegant, just looking like a wow. ఎవర్రా? సింధు. సింధు నిజంగా బాగా పాడుతుంది కదా. సింధు ఇంకొక పాట పాడు.
వచ్చిండే వచ్చిండే పిల్ల మెల్ల వచ్చిండే.
సాయి గారు, సాయి గారు, వీళ్ళ మమ్మీ వచ్చారా? వీళ్ళ మమ్మీ అంటే వచ్చారా? నువ్వేనా ఇందు?
ఎస్.
ఒకసారి చెయ్యి పట్టుకో. ఆ ఏమైందిరా?
ఈ పాపేనా హీరోయిన్?
ఈ పాప హీరోయినా?
అత్తి గారు ఇందాక సంబంధం క్యాన్సిల్, ఇది ఓకే.
ఏంటో ప్లేట్ ఇడ్లీ క్యాన్సిల్, పెసరట్ పార్సల్ అన్నట్టు ఇందాక సంబంధం క్యాన్సిల్ ఒకటి. జాగ్రత్తగా మాట్లాడు హిందూతో.
Okay, hi Hindu.
Hi.
అయ్యి బాబోయ్,
ఏమైందిరా?
నా కోసమే పుట్టినట్టుంది.
నోర్మే, నీ కోసం పుట్టడం ఏమిటి? జాగ్రత్తగా మాట్లాడు. తను ఇప్పుడు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. ఇప్పుడు తను కూర్చుంది కదా, నువ్వు ఎక్కువ స్ట్రాస్ పెట్టావనుకో నువ్వు విన్ను, లేదో తర్వాత నువ్వు కూర్చుంటావు, తను ఎక్కువ స్ట్రాస్ పెడితే తను విన్ను. ఎవరు బాగా డెకరేట్ చేస్తారో చూద్దాం. రెడీయా? సరే ఒక సాంగ్ పెట్టే. అదేదో వచ్చింది కదా ఇందాక, అక్కడ ఏదో వచ్చింది. Ready, your time. అది అక్కడ ఉన్నాయి కదా, ఒక్కొక్కటే తీసుకొచ్చి పెట్టాలి, ఓకేనా? నేను థర్టీ కౌంట్ చేస్తా, ఓకేనా? ఒక్కొక్కటి కదా, ఎన్ని పట్టుకుంటే అన్ని పట్టుకో, ఎక్కువ పెట్టాలి దానిలో. తర్వాత కౌంట్ చేస్తా ఎవరు ఎక్కువ పెట్టారు. రెడీ, వన్ టూ, నేను థర్టీ నెంబర్స్ కౌంట్ చేయనా? Okay, thirty numbers. Okay, one two three start. One two three four, ఫాస్ట్గా, five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty. Time up. అక్కడ పెట్టే.
సాయి గారు
ఏమైందిరా?
దగడు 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 సాయన్న.
సాయన్న, సాయన్న మీకు తెలుసా?
తెలుసు నాకు.
నిజంగా
ఆయన ప్రేమగా ఉన్నాడు అనుకో
ఆయన ప్రేమగా ఉంటే
సత్యసాయి.
ఆ
కోపం వచ్చిందనుకో కసాయి.
కోపం వస్తే ఏ ఫోన్ మాట్లాడుతున్నాడు.
వాడు సైలెంట్గా ఉండే మేడం గారితో మాట్లాడుతున్నాడు.
ఎందుకురా? మేడం గారు ఇక్కడే ఉన్నారు కదా, నందిని గారు.
ఆ మేడం కాదు, ఉప్పల్లో మేడం.
మరి ఏ మేడము? నోర్మే, ఉప్పల్ సార్, ఉప్పల్లో మేడం ఉన్నారా?
ఎవరు లేరండి.
ఉప్పల్లో లేరా?
ఉప్పల్లో లేరంట, పంజాగుట్టలో ఉన్నారు.
లేరండి. Very good. ఏ ఉన్నారు సార్, పంజాగుట్టలు ఉన్నారు.
ఆయన చెప్పమను. లేరు ఎవరు.
పంజాగుట్టలు కూడా లేరు. పంజాగుట్టలు లేరు, ఉప్పలు ఎక్కడ లేరు,
అంటే హైదరాబాద్లో లేరు, వరంగల్లో ఉన్నారు.
హైదరాబాద్ లేరు. ఏ
ఉండవా నువ్వు? సార్ చూడు అసలు ఎంత పద్ధతిగా ఉన్నారు, కళ్ళజోడు పెట్టుకుని పక్క పాపడు దింపి అలాగే ఉంటారు, మంచిగా ఉంటారు.
అలాగే ఉంటారు.
సరే మాట్లాడు సాయి గారు ఫోన్ వస్త మాట్లాడండి మాట్లాడండి.
సాయి గారు.
ఎక్కడి నుంచో?
చిన్నింటి కాడి నుంచి అంట.
నోర్మే, చిన్నింటే ఇంకెళ్ళా ఇంకా. సరే
మీరు మాట్లాడండి సార్.
ఏమంటున్నారు?
రేపు పొద్దున్న అంటారు.
రేపొద్దున ఫంక్షన్ ఈరోజే. ఆయన మాట్లాడు
మాట్లాడండి సార్. నువ్వు లైన్లో ఉండరా, నువ్వు లైన్లో ఉండు. ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
ఆయన నేనేం చెప్పలేదు, ఆయన బాగానే చెప్పారు. సరే సాయి గారు, సార్ చాలా హ్యాపీ మమ్మల్ని ఇక్కడికి పిలిచినందుకు. మీరు నన్ను ఎలా పిలిచారు సార్?
నోటితో పిలిచారు.
ఏ అంటే ఎక్కడ చూసారండి?
యూట్యూబ్లో చూశాను.
యూట్యూబ్లో చూసి పిలిచారా?
మీ ఇన్స్టా ఐడి తెలుసు నాకు.
ఇన్స్టాలో
ఇన్స్టాలో ఫాలో అవుతారా?
అవును,
అంత నవ్వు నవ్వుతున్నాడు ఆయన. సరే మాట్లాడదాం.
ఇన్స్టా వాడతారండి?
వాడతాను.
ఏమ ఏంట్రా?
నీకు తెలియదు నాయన, ఆయన వాడకం మొదలైతే ఆయన కంటే బాగా వాడేవాడు లేడు.
లేదు సారు ఇప్పుడు తిరిగి ప్రేమి అంటే రోజులు మారిపోయినాయి సార్ అంతే. ఇప్పుడు సాయి గారు వచ్చారు కాబట్టి.
యా సాయి గారు, మేడం గారు వచ్చారా?
మేడం గారు వచ్చారు, నందిని గారు.
ఏ మేడం కనుక్కో, ఏ మేడం కనుక్కో మళ్ళీ.
ఏం చెప్పానా, ఆటగాడు మామూలు ఆటగాడు కాదు.
ఏమంటారా సార్? ఇప్పుడు మీరే కాదన్నారు, మళ్ళీ ఏ మేడం కనుక్కోమన్నారు ఆయన.
అవునన్నా అవునన్నా వేరేది అంటాడు కదా.
వేరేదంటారు.
ఏ మేడమా?
ఏ మేడమో నువ్వే కనుక్కోమంటున్నారు.
ఎంతమంది నేను కనుక్కుంటామండి?
అదేంట్రా
ఒక నియోజకవర్గ జనం ఉన్నట్టు ఉంటారు ఆయన ఫ్యామిలీ.
నోర్మే. ఆయన చాలా మంచివారు, చాలా పద్ధతిగా ఉంటారు. సో సాయి గారు అంటే నాకు చాలా ఇష్టం.
నందిని మేడం,
నందిని గారు ఎక్కడ?
Hello madam come.
ఏమైందిరా?
ఆవిడ వంటలక్క పాపం.
నోర్మే, వంటలక్క ఇంకేమన్నానా?
హాయ్ మేడం, హాయిగా నవ్వుతున్నారు.
హాయిగా నవ్వుతున్నారు
సాయి గారి విషయాలు తెలియక. నోర్మే.
సాయి గారు. అది మనల్ని పిలిచి మంచి పని చేశారు, ఆయన ఇలా చెప్తావేంటి?
నందిని మేడం బాగున్నారా?
ఆయన మేడం హ్యాపీగా నవ్వుతుంది.
నీకు తెలియదు మేడం గురించి.
అదేంట్రా?
ఆవిడ నవ్వుతే ఆ మమతల తల్లి,
మమతల తల్లి. మరి కోపం వస్తే
శివగామి.
శివగామి.
మేడం ఇటు రండి మేడం.
ఎవరు నువ్వు అంత నవ్వు నవ్వుతున్నావు?
మేడం కొంచెం రండి. Love love marriage arrange marriage?
Arrange marriage.
అరేంజ్డా? Sai గారు, సాయి గారు
ఏమైందో?
వెళ్ళిపోతున్నారు ఆయన.
వెళ్ళకూడదు, మీరు ఉండాలి. సాయి గారు నాతో లవ్ మ్యారేజ్ అని చెప్పారు.
చెప్పాను కదా వరంగల్లో.
వరంగల్లో love marriage. Sorry sir, confuse చేయలాట. సరే నందిని మేడం, సాయి గారికి ఇష్టమైన కర్రీ ఏంటండి?
చికెన్.
చికెన్. ఏమైందిరా?
Non vegetarian.
Non vegetarian. సరే కానీ నక్షత్రం వచ్చింది ఒకసారి.
హాయ్ నక్షత్ర, ఇట్రా. షేక్ అంది.
Happy birthday to you. అయ్యో బాబాయ్, హాయ్. అయ్యో
మంచి పాట పాడు.
చిన్నో నన్ను చిన్నో చిన్నో చిన్నో
అయ్ చిన్ను కాదు, మంచి పాట పాడు. నక్షత్రం చూసి.
నక్షత్ర కం రా రా. అయ్యో బాబాయ్,
ఏమైందిరా?
నా బంగారు కొండ.
ఈ పాప.
యా, హాయ్ నక్షత్ర, హాయ్. అయ్యో బాబాయ్,
ఏమైందిరా?
సాయి గారు మీరు ఓకే చేసేయండి సంబంధం.
ఏంటి అందరినీ సంబంధం ఒకే చేసేమన్నావు?
నక్షత్ర
నక్షత్ర
thank you Raja, super రా నాన్న, I love you రాజా, బంగారు రాజా.
సూపర్. టాటా టాటా.